హాయ్ శ్రోతలు, అందరికీ నమస్కారం. న్యూయార్క్లో నా అనుభవాలను న్యూయార్క్ డైరీ రూపంలో మేము ముందుకు తెస్తున్నాను. ఇది మొదటి భాగం. రచనాగళం వసంతశ్రీ. నేను ఇదే ఫస్ట్ టైం అమెరికా వెళ్ళటం. న్యూయార్క్ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ దిగి బయటికి రాగానే మా చెల్లి బుజ్జి, మరిది బైజు, మా రమాక్కగారు అబ్బాయి చైతు, నా కూతురు సంహిత ఉన్నారు. బుజ్జి నా చేతికి ఒక బొక్కే ఇచ్చి, త్వరగా మా ఇంటికి రావే అని చెప్పి వాళ్ళ కారులో తనుండే ప్లేస్కు వెళ్ళిపోయింది. చైతు నన్ను తన కారులో ముందు వాళ్ళింటికి తీసుకెళ్తున్నాడు. చిన్నప్పుడు చైతు నన్ను చెత్త పిన్ని అనేవాడు. ఇప్పుడు వాడు కార్ డ్రైవ్ చేస్తుంటే అప్పుడే ఎంత పెద్దవాడయ్యాడు అనిపించింది. కారులో నుండి బయటకు చూస్తుంటే పక్కన గ్రీన్ సీనరీ చాలా బాగుంది. ఇంటికి వచ్చేసరికి వంటల ఘుమఘుమలు. మా కోడలు వాసుకి అప్పటికీ వంట చేసి ఉంచింది. పిల్లలు గౌతమ్ భగత్ నానమ్మ అంటూ నా చుట్టూ చేరారు. ఫ్లైట్లో తిన్న తిండికి నోరు చవిచడి ఉండటం వల్ల వాసుకి కంచంలో వడ్డించిన అన్నిటినీ అటూ ఇటూ చూడక తినేశాను. జెట్లాగా ఉంటుందని వాలిపోతున్న నా కనురెప్పలను మోయకుండా కాపు కాశారు మా పిల్లలు. ఎలాగో నైట్ వరకు నిద్రపోకుండా ఉండి అప్పుడు డిన్నర్ చేసి నిద్రపోయా. మొదటి రోజు అలా న్యూయార్క్లో గడిచింది. మా సొంత ఇల్లు ఎలా ఉంటుందో అనుకున్నందుకు సింగిల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ హౌస్ బాగుంది. దీని అపార్ట్మెంట్ మధ్యలో పార్కు ఉంటుంది. చుట్టూతా అపార్ట్మెంట్స్ ఉన్నాయి. నేను ఏప్రిల్ ఎండింగ్లో వెళ్ళినా ఇంకా చలిగానే ఉంది. నేను ఇండియాలో ఒక సమ్మర్ తప్పించుకున్నానని ఆనందపడ్డాను. ఈవినింగ్ అపార్ట్మెంట్ చుట్టూతా వాకింగ్ చేస్తూ అక్కడ ఉన్న బెంచ్పై కూర్చొని బయట కార్లు పోతూ ఉంటే వాటిని చూడటం చాలా బాగుంటుంది. ఆ తర్వాత మధ్యలో ఉన్న పార్కులో కాసేపు కూర్చొని అప్పుడు మేముండే అపార్ట్మెంట్కి వెళ్ళేదాన్ని. వసంత, ఎప్పుడు వస్తావే ఇక్కడకు? త్వరగా రావే, అమెరికా అయితే వచ్చావు కానీ నా దగ్గరికి రావటానికి ఏంటే ఇంత లేటు అని మా బుజ్జి చెల్లి ప్రతిరోజు ఫోన్లో గొడవ. అవునే బుజ్జి, ఎయిర్పోర్ట్లో నేను కలిసినా మనిద్దరం మాట్లాడుకున్నట్టే లేదు. నేను నిన్నెప్పుడు చూస్తానని వెయిటింగ్ అన్నాను. మా అమ్మాయి దగ్గర కొన్నాళ్ళున్న తర్వాత బుజ్జిపిన్ దగ్గరికి వెళ్దామే అని గొడవ చేశాను. ఈ వీకెండ్ వెళ్దామమ్మా అంది మా అమ్మాయి. ఎప్పుడు వీకెండ్ వస్తుందా అని వెయిటింగ్. ఇక్కడ షాపింగ్ మాల్స్లో అందరూ పరిచయం ఉన్నట్లే హాయ్ అని పలకరిస్తే నేను ఎంతో సంతోషపడి వాళ్ళను హాయ్ అనేదాన్ని. అందరూ నన్ను ఎంతో పరిచయం ఉన్నట్లు ఎంత చక్కగా పలకరిస్తున్నారే అంటే, అమ్మా అటు చూడు, మన పక్కనున్న వాళ్ళని కూడా పలకరిస్తున్నారు, ఇక్కడ అందరినీ విష్ చేస్తారు, నువ్వింకా వాళ్ళ వైపు అలా వింతగా చూడకని విసుక్కుంటే నా చూపు వాళ్ళ వైపు నుండి తిప్పాను.
మా అమ్మాయి ఆఫీస్కి వెళ్ళగానే ఏవో సీరియల్స్ టీవీలో పెట్టుకొని చూసి అన్నం తిని కాసేపు రెస్ట్ తీసుకునేదాన్ని. సాయంత్రం లేవగానే మైక్రోవేవ్లో పాప్కార్న్ ప్యాకెట్ పెట్టుకొని తీసుకొని తినేదాన్ని. మా అమ్మాయి ఇంటికి దగ్గరలో ఒక ఐస్ క్రీమ్ పార్లర్ ఉండేది. అక్కడ ఐస్ క్రీమ్ సూపర్గా ఉంటుంది. దాన్ని వెడ్నెస్డే రోజే ఓపెన్ చేస్తారు. ఆ రోజు కోసం ఐస్ క్రీమ్ కోసం వెయిట్ చేసేదాన్ని. ముందు బాల్కనీలో ఉన్న కుండీలో తులసి మొక్క ఉంది. అక్కడ ఇంట్లో వినాయకుడు చేసిన ఉండ్రాళ్ళు వేసేదాన్ని. ఒక ఉడత ఎంత పెద్దగా ఉందో అది వచ్చి తిని వెళ్ళేది ఆ ఉండ్రాళ్లను. పక్కింటి బాల్కనీ నుండి అప్పుడప్పుడు ఒక పెద్ద నల్ల పిల్లి కూడా వచ్చేది. దాన్ని చూస్తే నాకు చాలా భయం వేసేది. వాళ్ళు పిల్లిని పెంచుతున్నారు, వీళ్ళ హాబీ తగలయ్యా, ఏ కుక్కనో పెంచుకోకుండా ఈ పిల్లినేంటో, అది ఎంత కొట్టినా పోకపోతుంటే దాన్ని పొమ్మంటానికి ఇంగ్లీష్లో అరవాలేమో అని నాకు డౌట్ వచ్చేది. ఒకరోజు మా అమ్మాయి వచ్చేసరికి మిరపకాయ బజ్జీలు వేద్దామని స్టవ్ హైలో పెడితే పొగలు వచ్చి అలారం మోగింది. అప్పుడే మా అమ్మాయి ఆఫీస్ నుండి వచ్చి నన్ను కాపాడింది. అమ్మా, నేనున్నప్పుడు చెయ్యమ్మా వంటలు, లేదంటే ఫైర్ వాళ్ళు వస్తారని కోప్పడింది. అవే మిరపకాయ బజ్జీలను హాట్ బాక్స్లో సర్దుకొని స్టార్ట్ అయ్యాను మా చెల్లి దగ్గరికి వెళ్ళటానికి. మా అమ్మాయి డ్రైవ్ చేస్తుంటే నేను మా చిన్నప్పటి జ్ఞాపకాల్లోకి వెళ్ళాను. మా చెల్లి నేను చిన్నప్పుడు కొట్టుకున్నట్లు నా భూతో నా భవిష్యత్తి ఎవరూ అట్లా కొట్టుకుని ఉండరు. నాకు నోరు ఆగకుండా తిట్టేదాన్ని, అది తిట్టకుండా కొట్టేది. నేను నీకన్నా పెద్దదాన్ని, నన్ను కొడతావా అని నేను మళ్ళీ తిట్లు, అది మళ్ళీ కొట్టటం. మా కొట్లాటను ఎంజాయ్ చేసేది మా బామ్మ ఒక్కతే. ఆ తర్వాత దాన్ని కామెంటరీ రూపంలో మా నాన్నకు చెప్పేది. అది విని మా నాన్న మమ్మల్ని తిట్లు. ఇది చూసి మా అన్నయ్య మా బామ్మతో, స్టిక్కు విరిగింది గాని ఇక హాయిగా నిద్రపో బామ్మ అనేవాడు. స్టిక్కులంటావు ఏంటి ఆ స్టిక్కులంటే అని అడిగింది మా బామ్మ ఒకరోజు. పుల్లలు. అప్పుడు నారదుడు పెట్టేవాడు, ఇప్పుడు నువ్వు పెడుతున్నావు. వాళ్ళు కొట్టుకుంటే నీకెందుకు, అన్నీ నాన్నకు చెప్తావు, అందుకే ఇవాళ నుంచి నీ పేరు పుల్లాయమ్మ అనేవాడు. ఆహా, నీ చెల్లెలు కొట్టుకోవచ్చు కానీ నేను మా అబ్బాయితో చెప్తే వచ్చిందా? అన్నీ ఆ తానులోని గుడ్డలేగా, మీరందరూ ఒకటి, నేనే పరాయిదాన్ని అని ముక్కు చిదేది. మేము చీపురు చేట చెంబు కాదేది కొట్టుకోవటానికి అనర్హం అన్నట్టు ఉండేవాళ్ళమా? అదేంటో నా పెళ్ళి అవటంతోనే మేం తిట్టుకోవటం గాని కొట్టుకోవటం గాని అసలు చేయలేదు. అప్పటి వరకు అన్నం తినగానే కంచాలు నువ్వెత్తంటే నువ్వెత్తని వంతులు వేసుకుని ఎత్తకుండా చదువుకోవాలని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు నేను తీస్తానంటే నేనని అనుకోవటం చూసి నవ్వుకునేవాళ్ళం. నాకిక్కడ మా బామ్మ మాట ఒకటి గుర్తుకొస్తుంది. అక్కా చెల్లెళ్ళు చిన్నప్పుడు కొట్టుకుంటారు, పెద్దయి ప్రేమగా ఉంటారు. అదే అన్నదమ్ములు చిన్నప్పుడు ప్రేమగా ఉంటారు, పెద్దయి కొట్టుకుంటారు అని ఎప్పుడూ అనేది.
మా చెల్లి మా అమ్మాయి సమేత ఉన్నదో దానికి 3 గంటల దూరంలో ఉంటుంది. మా అమ్మాయికి ఆఫీసు ఉండటం వల్ల ఒక వీకెండు సగం దూరం అది డ్రైవ్ చేస్తూ ఒక పిజ్జా పాయింట్ దగ్గర తింపితే మా చెల్లి వచ్చి నన్ను ఆ మిగతా సగ దూరం డ్రైవ్ చేసుకుంటూ వాళ్ళు ఉండే ప్లేస్కు తీసుకెళ్ళేది. ఇదేదో పాత సినిమాలో విలన్స్ సూట్ కేసులు మార్చుకున్నట్లుగా ఉంది కదా, ఆ సూట్ కేసు నేనేనండి. సమ్మర్ స్టార్ట్ అవటం వల్ల కోటు వేసుకొని హ్యాట్ పెట్టుకోలేదు, కానీ అదే వింటర్ అయితే నిజంగానే పాత సినిమాల్లోని సూట్ కేసు సీన్లు రిపీట్. అప్పుడు మా వెనక టిమ్ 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 మ్యూజిక్ స్టార్ట్ అయినట్టుగా ఊహిస్తే తెగ నవ్వొచ్చింది. పిజ్జా పాయింట్ దగ్గర పిజ్జా తినేవాళ్ళు. కుర్చీలో కూర్చున్న నేను ఉరఫ్ సూట్ కేసు పిజ్జా తిన్నాను. నన్ను సూట్ కేసును మార్చుకొని ఎవరి దారి వాళ్ళు చూసుకునేవాళ్ళు మా చెల్లి, మా అమ్మాయి. మా చెల్లితో ఎంత బాగా డ్రైవ్ చేస్తున్నావే బుజ్జి కారు అంటూ దానివైపు చూశాను ఆసక్తిగా. అమెరికా వచ్చి కార్ డ్రైవింగ్ రాకపోతే వేస్ట్. ఇక్కడ అన్నీ దూరాల్లో ఉంటాయి, వాటికి తిరగాలంటే కార్ డ్రైవింగ్ కంపల్సరీగా వచ్చి ఉండాలి వసంత అంది బుజ్జి. మెల్లగా కారులో హాట్ బాక్స్ ఓపెన్ చేశా. వామ్ బజ్జీల వాసనకది ఏ పచ్చిమిరపకాయ బజ్జీలు అంటూ తీసుకుని ఆత్రంగా తింది. చిన్నప్పటి జ్ఞాపకాల్లో మునిగామిద్దరం. మా ఊరి మిరపకాయ బజ్జీలు కొట్టుదాకా వెళ్ళి వచ్చేలోగా బుజ్జి వాళ్ళ ఇల్లు వచ్చింది. వాళ్ళ ఇల్లు అది పంపే ఫొటోస్లో చుట్టం తప్ప ఇంతవరకు చూడలేదు. ఇల్లు నేను అనుకున్నట్టే ఉంటుందా అనే ఆతృత నాలో పెరిగింది. విరగబూసి ఉన్న గులాబీలు, పెద్ద చెర్రీ బ్లాజం చెట్లు ఉన్న ఇంటి ముందు కారాపింది మా బుజ్జి. నేను అనుకున్నట్టుగానే అందంగా ఉంది ఇల్లు. ఇంటికి చేరేసరికి వాళ్ళ అత్తగారు ఎర్రనీళ్లతో మాకు దిష్టి తీశారు. ఆవిడ ప్రేమకు పొంగిపోయాను. నేను తెచ్చిన గిఫ్ట్స్ చూసి హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళందరూ. ఇంకొన్ని విశేషాలతో రెండో భాగంలో కలుద్దాం.